Hello everyone, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో సాంబార్ ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాము. ముందుగా సాంబార్ కోసం కావాల్సిన కూరగాయలన్నీ కట్ చేసి పెట్టుకోండి. బెండకాయ, మునక్కాయ, పచ్చిమిర్చి, క్యారెట్, ఆనియన్, దోసకాయ, టమాటో, వంకాయ ఉంటే మామిడికాయ కూడా. మా ఇంట్లో లేదు కాబట్టి నేను వేయట్లేదు. కొద్దిగంత చింతపండు కూడా నానేసి పెట్టుకోండి. ఫస్టే కందిపప్పు తీసుకొని ఒక టీ గ్లాస్ నానేసుకొని పక్కన పెట్టుకోండి. కందిపప్పుని ప్రెషర్ కుక్కర్లో పెట్టేయండి. ఇప్పుడు సాంబార్ కోసం ఒక కడాయి పెట్టి అందులో ఆయిల్ 2-3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, మెంతులు ఇవన్నీ వేసి కొంచెం చిటపట అనిన తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి కూడా వేయించండి. ఆనియన్స్ ఉప్పు వేసుకుంటే తొందరగా వేగిపోతాయండి. అందులోనే టమాటా కూడా వేసి బాగా వేయించండి. అవి కొద్దిగా వేగిన తర్వాత దాంట్లో కారం, పసుపు, కొంచెం ఉప్పు వేసి కొంచెం సేపు మగ్గనివ్వండి. అది బాగా మగ్గిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న దోసకాయ, క్యారెట్, ఈ బెండకాయ, మునక్కాయ ఇవన్నీ వేసుకొని కొద్దిసేపు బాగా వేయించండి. ఆ కారము, ఉప్పు అనేది ఆ ముక్కలకంతా పట్టేలా బాగా కలిపెట్టండి. ఈ వెజిటేబుల్స్ అన్నీ కూడా బాగా మగ్గిన తర్వాత అందులో కొంచెం చింతపండు రసము అండ్ మనం ఉడకపెట్టుకున్నాం కదా ప్రెషర్ కుక్కర్లో ఈ కందిపప్పు కూడా వేసి కొంచెం బాగా దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించండి వాటర్ వేసి. ఈ ముక్కలన్నీ బాగా ఉడికించుకొని మొత్తం దగ్గరికి అయిన తర్వాత ఇందులో సాంబార్ పొడి వేయాలండి. ఈ సాంబార్ పొడి అనేది నేనైతే homemade సాంబార్ పొడే చేశాను. అది లింక్ కావాలంటే షార్ట్స్లో అప్లోడ్ చేస్తున్నాను, వెళ్ళి చెక్ చేసేయండి. సో ఎంతైనా మన చేతులతో చేసుకుంటే ఆ టేస్టే వేరే ఉంటుంది కదా. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. ఇప్పటి వరకు నా వీడియో చూసినందుకు thank you so much. ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. Thank you for watching.